హాయ్! హలో గాయ్స్, అందరు ఎట్లున్నారు? సో, ఏంటిది మంచు అనుకుంటున్నారా? సో, ఇంత ఎర్లీ మార్నింగే మేము ఈరోజు వచ్చేసి వైద్యనాథ్ బాబా బైద్యనాథ్ జ్యోతిర్లింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. సో, చూడొచ్చు ఎంత మంచు అయితే ఉందో. సో, ఇప్పటికి టైం ఎంత అవుతుందంటే ఎగ్జాక్ట్లీ మార్నింగ్ 7:30 అయితే టైం అయితే అవుతుంది. చూడొచ్చు మీరు, సన్ ఎక్కడి నుంచో ఒక చిన్న చుక్కలాగా అవుపిస్తున్నది. అండ్ చలి వచ్చేసి అసలు చాలా అంటే చాలా బీభత్సంగా ఉండే. అండ్ ఇటు ఈ బీహార్, Jharkhand స్టేట్స్‌లలో చలి వచ్చేసి చాలా విపరీతంగా ఉంటది. అండ్ మేము వచ్చేసి జేసీడీలో అయితే రీచ్ అయిపోయామన్నమాట. సో, యాక్చువల్‌గా ఇక్కడ మేము ధన్బాద్ నుంచి early in the morning night 3:30కే మేము ట్రైన్ అయితే క్యాచ్ చేసాము. అండ్ ఇక్కడ స్టేషను ఇది వచ్చేసి అవుట్ సైడ్ లుక్ అనమాట. సో, నాకైతే చాలా ఇంప్రెసివ్‌గా అనిపించింది. అటు ఇటు రెండు శంఖాలు, మధ్యలో డమరుకంను, త్రిశూలం మధ్యలో అన్నమాట. సో, స్టేషన్ అయితే ఇలా ఉంది. సో, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఈ యాక్చువల్‌గా ఏంటంటే మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఈ బైద్యనాథ్ ధామే అసలు వైద్యనాథ్ అసలు ధామ్ అన్నమాట. సో, ఇక్కడ వచ్చేసి మనకి పార్వతీదేవిను మహాదేవ్ ఇద్దరు ఒకటే దగ్గర మనకి దర్శనం ఇస్తారనమాట. సో, ఏంటంటే ఇక్కడే ఒక shaktipeetam కూడా ఉంది. అలాగే ఒక జ్యోతిర్లింగం కూడా ఇక్కడ రెండు ఒకటే దగ్గర ఎదురెదురుగా ఉంటదన్నమాట. సో, మనం జేసీడీకి రీచ్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్‌లోనే మనకి టెంపుల్ వచ్చేసి ఉందన్నమాట. సో, మనం ఇక్కడ రీచ్ అయిపోయిన తర్వాత మనం టెంపో అయినా ఎక్కొచ్చు, ఆటోస్ అయినా ఎక్కొచ్చు. సో, టెంపోస్ అంటే నేను ఇంతకుముందు చెప్పాను, ఆటోస్ కాకుండా సపరేట్‌గా వెహికల్స్ ఉంటే అందులో 2 మెంబర్స్ మనం కూర్చోవచ్చు. అండ్ ఇక్కడ నేను ఒక విషయం అయితే అందరికీ షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అండ్ మనము ఏ విషయంలోనైనా సరే దేవుని మీద భక్తి అనేది పెడితే అది జరగందంటూ అస్సలంటే అస్సలకే ఉండదు. సో, ఈరోజు నా లైఫ్‌లో ఆ సిచ్యువేషన్ జరిగిందనమాట. సో, మాకు ధన్బాద్ నుంచి ఎర్లీ ఇన్ the morning 3:35కి train. But ఏంటంటే ధన్బాద్‌కి ట్రైన్ యాక్చువల్‌గా హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసింది. మేము అప్పటికి ఇంటి నుంచి బయలుదేరలేదు. సో, మేము స్టేషన్‌కి రీచ్ అయ్యేసరికి టైం 3:35 అయింది. అండ్ ట్రైన్ అలా మా కళ్ళెదురుగా ట్రైన్ నిలబడింది. అండ్ మా హస్బెండ్ వచ్చేసి వెహికల్ పార్క్ చేయడానికైతే వెళ్ళిండనమాట. అండ్ మేము స్టేషన్ లోపు పోయేలోపే ట్రైన్ వచ్చేసి మూవ్ అయిపోయింది. అండ్ స్పీడ్ కూడా పికప్ అయిపోయింది. మా హస్బెండ్ వచ్చేసి మనం బస్కి వెళ్ళిపోదాము అని అన్నాడు. లేదు, ఒక నిమిషం ఆగుదాము, ఇంకా ట్రైన్ బయటకి మొత్తానికి రైల్వే స్టేషన్ క్రాస్ చేసి వెళ్ళలే కదా అని నేను చెప్పా. అండ్ నేను మనసులో గట్టిగా శివయ్యని తలుచుకున్నా.
తండ్రి నిజంగా నీ దగ్గరకొచ్చే అదృష్టం గనక మాకు రాసిపెట్టుంటే ఈ ట్రైన్ ఒక్క నిమిషం మా కోసం ఆగితే బావుండు, ఆపితే బావుండు నా మనసులో అలా తలుచుకున్నానో లేదో, దాని నెక్స్ట్ సెకండే ఆల్మోస్ట్ గార్డ్ వ్యాన్ మా ముందొచ్చేసింది. అండ్ ఒక్క నిమిషం ట్రైన్ ఆగింది. ఖతం ఆడ జనరల్ బాక్స్ ఉండే ఎక్కేసాం మేము. మేము ఎక్కిన వితిన్ సెకండ్‌లోనే మళ్ళీ ట్రైన్ వచ్చేసి మూవ్ అయిందనమాట. సో, నాకు ఆ విషయంలో అసలు ఎంత హ్యాపీ అనిపించిందంటే ఇలా మనసులో తలుచుకున్నానో లేదో అలా ఆగింది. సో, ఆ దేవుని మీద విశ్వాసం ఉంటే జరగనిదంటూ ఏది ఉండదు. సో, మనము జేసీబీలో దిగిన తర్వాత మనకి నార్మల్‌గా ఆటోస్ అయితే పర్ పర్సన్‌కి 20 రూపీస్ అయితే చార్జ్ చేసుకొని మనల్నయితే డ్రాప్ చేసేస్తారు. బట్ మనం నార్మల్‌గా సెపరేట్‌గా వెహికల్ మాట్లాడుకుంటే మాత్రం పర్సన్‌కి 150 అయితే తీసుకుంటారనమాట. సో, చలికి నేనంతా ఇలా మూసుకొని వెళ్ళాల్సొచ్చింది. మొత్తం ఫేస్‌నంతా కవర్ చేసుకొని వెళ్ళాల్సొచ్చింది. సో, మనకిక్కడ చూడొచ్చు ఎంట్రన్స్‌లోనే నంది అండ్ శివలింగం, I mean త్రిశూలం, డమరుకం అనమాట. సో, ఇక్కడికే మనకి ఆటోస్ వచ్చేసి దించిపోతారు. So, early in the morning చల్లగుంది కాబట్టి సో, మేమైతే ఫస్ట్ ఒక టీ అయితే తాగామనమాట. అండ్ ఇక్కడ నాకు మొత్తం ఇటు ఈస్ట్ జోన్ పార్ట్‌లో ఇటు మొత్తం నార్త్‌లో గాని నాకు నచ్చేది ఏందంటే టీ ఇలా ఈ చిన్న గ్లాస్ టైప్ చిప్పలలో అయితే సర్వ్ చేస్తారనమాట. సో, అది మనకి ఒక టైప్ ఆఫ్ మన హెల్త్‌కి ఎలాంటి I mean danger ఉండదు. సో, ప్లాస్టిక్ కప్స్ యూజ్ చేసేదానికన్నా. సో, ఇది నాకు ఒకటి ఇక్కడ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. సో, మేము అక్కడి నుంచి టెంపుల్ లోపల హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటదంటే మేము టెంపో తీసుకున్నామనమాట. అండ్ మేము టెంపో ఇలా మనం వెళ్తుంటే మనకి మధ్యలోనే ఇక్కడ అయ్యగార్లనేది మనకి కలుస్తారు. సో, వాళ్ళు మనకి లోపలికెళ్ళిన తర్వాత I mean ఒక పూజ అయితే చేపిచ్చుకుంటారు. అదొచ్చేసి మన విష్ అనమాట. అండ్ ఇక్కడ ఏందంటే టెంపుల్ బావుంది. ఓకే. కాకపోతే టెంపుల్‌లో అసలు I mean మన సౌత్‌లో ఉన్నట్టు ఇక్కడైతే లేదండి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. బెస్ట్ అంటే మన సౌతేనండి. అసలు ఏ విషయంలోనైనా సరే అండి. అసలు ఇక్కడొచ్చినంక అసలు ఒక్క ఇంత కూడా టెంపుల్ లోపల నీట్‌నెస్ అనేది లేదు. ఏం లేదు. అలా ఉండే అనమాట. సో, ఇక్కడ వీళ్ళందరూ ప్రిపేర్ చేసేదేందంటే దీన్నొచ్చేసి పేడ అంటారు మనం అనమాట. అంటే స్వీట్ నేమే పేడ అనమాట. సో, నేను స్టార్టింగ్‌లో బీహార్‌కెళ్ళినప్పుడు ఒకసారి మా ఆయన పేడ తింటావా అని అడిగితే నేను ఏంటిది పేడ తినడు, నీకేమన్నా మైండ్ పనిచేస్తుందా అది ఇది అని తిట్టేసా అనమాట. ఎవరైనా పేడ తింటరా అని చెప్పేసి. యాక్చువల్‌గా అది స్వీట్ అనమాట. ఇదొచ్చేసి ఎట్లుంటదంటే మన సైడ్ కొంచెం పాల్గోవా తింటాం చూడండి మనం. పాల్గోవా స్వీట్ ఎలా అయితే టేస్ట్ అనిపిస్తదో సిమిలర్‌గా కొంచెం దానికి అదే టేస్ట్ ఉంటదనమాట. అండ్ వెళ్తూ, వెళ్తూ నేను షాపింగ్సే ఉండే అనమాట. సో, ఇక్కడ ఎదురుంగా వచ్చేసి అదే టెంపుల్ అనమాట. యాక్చువల్ ఎంట్రన్స్ అదే అనమాట. కాకపోతే మేము ఫస్ట్ శివగంగ మనం విజిట్ చేసిన తర్వాత మనం టెంపుల్‌లోకైతే వెళ్ళాలి. అండ్ యాక్చువల్‌గా ఇక్కడ దీని నేమ్ ఏందంటే బైద్యనాథ్ ధామ్, బిఏ అనమాట. బట్ ఇక్కడోళ్ళందరికీ అది పలకరాక, I mean వీళ్ళు ఇక్కడ స్లాంగ్ ప్రకారము వైద్యనాథ్ ధామ్ అంటారు. బట్ ఇక్కడ లోకల్ పీపుల్ అందరూ బాబా ధామ్ అనే అంటారు. వైద్యనాథ్ ధామ్ అని ఎవరనరు. అండ్ ఇక్కడ ఈ టెంపుల్ ఉన్న ప్లేస్ వచ్చేసి Deoghar అనమాట. సో Deoghar అని చెప్తే ఎవరైనా తీసుకెళ్తారు. లేదు అది గుర్తుకు లేదు అంటే బాబా ధామ్ అన్నా కూడా ఎవరైనా తీసుకొస్తారు. సో ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్న ఇదే వచ్చేసి శివగంగా అనమాట. సో ఇది యాక్చువల్గా వచ్చేసి రావణాసురుడు, I mean సుసు పోసిందనమాట. సో రావణాసురుడు సుసు పోస్తే గిదంతా నిండింది అని యాక్చువల్ స్టోరీ అనమాట. సో యాక్చువల్గా స్టోరీ ఏందంటే, ఒకసారి రావణాసురుడు చాలా బాగా తపస్సు చేస్తాడు. సో దానికి శివయ్య మెచ్చి రావణాసురునికి దర్శనం ఇచ్చి నీకేం కావాలో కోరుకో అని రావణాసురుడిని అడిగితే, అప్పుడు రావణాసురుడు శివయ్యకి చాలా ఒక పెద్ద పరమ భక్తుడు అనమాట. సో శివయ్య ఏమని కోరుతాడంటే, స్వామి నేను మిమ్మల్ని వదిలి ఒక రోజు కూడా ఉండలేను, మీరు నాతో పాటు మా శ్రీలంకకు వచ్చేయండి, నాతో పాటే ఉండండి అని అడుగుతాడనమాట. అప్పుడు తెలిసిందే కదా శివుడు ఏంది అంటే భక్తులకి ఎవ్వరు ఏది అడిగినా కాదనకుండా ఇచ్చే స్వామి అతను. సరే అని చెప్పేసి శివయ్య చెప్తాడనమాట. సో శివయ్య అక్కడ ఒక కండిషన్ అయితే పెడతాడు. సో ఏంటంటే ఒకవేళ శివయ్య ఈ రావణాసురులతో వెళ్ళిపోతే ఈ లోకాన్ని, ఈ సృష్టిని ఎవరు చూస్తారు, ఎవరు చేస్తారు, ఎవరు చూస్తారు అని చెప్పేసి విష్ణుదేవుడు శివయ్యతో చెప్తాడనమాట. అయితే శివయ్య రావణాసురునికి ఒక కండిషన్ అయితే చెప్తాడనమాట. సో నువ్వు నన్ను, నేను శివలింగం రూపంలో నేను నీతోనొస్తాను, కాకపోతే నువ్వు నన్ను ఎక్కడైతే కింద పెట్టేస్తావో నేను ఆడనే ఉండిపోతా అని చెప్పేసి చెప్తాడనమాట. అయితే సరే అని చెప్పి దానికి రావణాసురుడు అయితే ఒప్పుకుంటాడు. అయితే వెళ్తూ వెళ్తూ ఏంటంటే గంగా ఏంటంటే రావణాసురునికి I mean urine రూపంలో వస్తుందన్నమాట. సో ఒక బాలుడు వస్తాడు. సో విష్ణుదేవుడు వచ్చేసి ఒక బాలుడు రూపంలో వస్తాడు అక్కడికి. సో అప్పుడు రావణాసురుడు అతనికి విష్ణు I mean ఆ బాలుడికి శివలింగాన్ని ఇచ్చి నువ్వు పట్టుకొనే ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి వస్తాను అని చెప్పి చెప్తాడనమాట. సో వెళ్ళిన తర్వాత ఎంతసేపు అయినా అతని టాయిలెట్ వెళ్ళడం అసలు కానే కాదు. మొత్తం ఒక చర్య నిండిపోతుంది కానీ కాదు. సో ఆ బాబు కూడా వెయిట్ని మోయలేక అది కింద పెట్టేస్తాడు. సో కింద పెట్టేస్తే అది అక్కడే శివుడు అక్కడే ఉండిపోతాడు అనమాట. సో అదే ఈ టెంపుల్ వచ్చేసి. సో మనం ఇప్పుడు ఆ శివుడిని మనం దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. సో మేము యాక్చువల్గా టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. అండ్ ఇక్కడ ఈ థ్రెడ్ వచ్చేసి దీన్ని కట్బంధన్ అని అంటారనమాట. సో మనకి మన కోరికలు ఏదైనా ఉంటే మనం కోరుకొని శివయ్య టెంపుల్ నుంచి ఎదురుగానే పార్వతమ్మ వారి టెంపుల్ ఉంటుంది, అక్కడికి కడతారన్నమాట. సో అదే వచ్చేసి దాని స్పెషాలిటీ. అండ్ దీనికి కూడా కాస్ట్ ఏంటంటే పెద్ద, యాక్చువల్లీ ఏ థ్రెడ్ అయినా అంతే సైజ్ ఉంటుంది, కాకపోతే విడ్త్లో కొంచెం లెంత్ ఎక్కువ తక్కువ ఉంటుంది. సో దానికి 550, 350 చార్జ్ చేస్తుండ్రు, తీసుకుంటుండ్రు. సో మేము వచ్చేసి 350 అయితే తీసుకుంటున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఈ ధామ్లో వచ్చేసి ఏంటంటే అసలు గవర్నమెంట్ అండర్ లేనే లేదండి. ఇక్కడ మొత్తం ఎక్కడ చూసినా అయ్యగార్లు, అయ్యగార్లు, అయ్యగార్లు మొత్తము. I mean ఎక్కువ దోపిడీయే ఉంది మనీ. ఇది, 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 అది అంటే ఎవరైనా తెలవనోళ్ళు కొత్తోళ్ళు ఎళ్తే గనక మొత్తం ఇగ డబ్బులిచ్చేసి రావాల్సిందే మనము. అండ్ ఇక్కడ మెయిన్‌లీ ఏందంటే యాక్చువల్‌గా స్వామివారి పైన హుండీ అనేది లేదసలు. అంటే మనీ అక్కడ అయ్యగార్లే తీసుకుంటారనమాట. సో, ఎవరైనా వెళ్ళినోళ్ళు వాళ్ళ వీళ్ళ మాటలు వినకుండా వీళ్ళ వాళ్ళకి డబ్బులిచ్చు అలాంటి ఏం అవసరం లేదు. అండ్ లోపల శివలింగం మీద అర్చన I mean పాలాభిషేకము మన ఇదేంది అభిషేకాలు చేపిస్తాము అది ఇది అని అంటారు పంచామృతాలతోని. అలాంటి మాటలు అసలు మనం విననే వినొద్దు. జస్ట్ కొంచెం వాటరును పూలు పట్టుకెళ్తే చాలండి. ఎందుకంటే మనకసలు ఆ వాటర్ పూలు పోయాలన్నా కూడా అక్కడ మనము టెంపుల్ లోపల ఒక పెద్ద వార్ చేయాల్సి ఉంటది. అప్పుడే అది కూడా సాధ్యం అనమాట. సో, వాళ్ళ మాటలు విని 2600 రూపీస్ పెట్టి నెయ్యి, పాలు ఇవన్నీ తీసుకొని వెళ్ళా కూడా మనం లోపల ప్రశాంతంగా కూర్చొని ఆ శివయ్యని మనము దర్శనం చేసుకోలేం. సో, ఇప్పుడు ఇందాక చెప్పా కదా నేను థ్రెడ్ పైన ఇక్కడ నుంచి వచ్చేసి ఆ ఎండ్‌కి కడతారని చెప్పేసి. సో, పైకి స్పెషల్ అంటే జనాలు వాళ్ళు ఎక్కేటోళ్ళు రెగ్యులర్ పీపుల్ ఉంటారనమాట. ఎవ్రీ సెకండ్ ఎక్కి వాళ్ళు కడతనే ఉంటారు. సో, అది థ్రెడ్ కట్టించుకోవాలనేది మన ఇష్టము. ఫోర్సిబుల్ ఏమి ఉండదండి. సో, ఇక్కడ మేమైతే జస్ట్ పూలు, ఫ్లవర్స్ అయితే తీసుకున్నామనమాట. ఇక్కడ నుంచి క్యూలోకైతే మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ మాకైతే దర్శనం కావడానికి జస్ట్ క్యూ లైన్‌లో టెంపుల్ గర్భగుడికి రీచ్ అవ్వడానికి మాకైతే 5 అవర్స్ టైం పట్టిందనమాట. సో, పైన చూడొచ్చు బ్రిడ్జ్. సో, ఇప్పుడు మనము పైనుంచే వెళ్ళాలనమాట. అండ్ యాక్చువల్‌గా ఏందంటే లోపల టెంపుల్ మనం మొత్తం నార్త్ స్టేట్స్‌లో అండి మనకి దర్శనం అనేది డైరెక్ట్ మనం గర్భగుడిలోకెళ్ళి చేసుకోవచ్చు దేవుడిని తనివి తీరా మనం ముట్టి. మన సౌత్‌లో అయితే అలా ఉండదు. మనం కొంచెం డిస్టెన్స్ నుంచి దేవుడినైతే మొక్కుకొని వచ్చేస్తాం. బట్ ఇక్కడ అలా కాదు. లోపలికెళ్ళి మనం మొక్కుకోవచ్చు. అండ్ ఇక్కడికి క్యూలో వెళ్తుంటే అందరూ బోల్ బామ్ అని చెప్పుకుంటూ అందరూ వెళ్తుండ్రనమాట. బట్ అదేందో నాకు యాక్చువల్‌గా ఆ వర్డ్ అర్థం కాలేదు. సో, మేము ఓం నమః శివాయ అని మేము ఆరాధన చేసుకుంటూ వెళ్ళినాము. అండ్ అసలు క్యూ వచ్చేసి అసలు చెప్పనే చెప్పొద్దండి. ఎంత రష్ ఉన్నాయంటే మేము కొన్నిసార్లు క్యూస్ క్రాస్ చేసుకుంటా వెళ్తే గానీ మాకు దర్శనం కాలేదు. సో, ఫైనల్‌గా మా దర్శనం అయితే అయిపోయిందనమాట. సో, నేను చెప్పిన థ్రెడ్ ఇక్కడ నుంచి అక్కడ ఇది శివయ్య టెంపుల్ అనమాట. ఇదొచ్చేసి. అండ్ దీని ఎదురుగానే ఇటు మనకి కాళీమాత టెంపుల్ అయితే ఉంటది ఆపోజిట్‌లో రెడ్ కలర్ ఇది. కాళీమాత టెంపుల్ అనమాట. అండ్ దాని పక్కనే వచ్చేసి అది పార్వతీదేవి టెంపుల్ అనమాట. అండ్ వినాయకుని టెంపుల్ గూడా ఉంది. వినాయకుని టెంపుల్ గూడా ఉంది. అండ్ లోపల అసలెంత అంటే ఇట్లా శివయ్య మొత్తం భూమి పైనే ఉంటాడు. మనకసలు అవుపడదు. చుట్టూ జనాలే ఉంటారు. I mean పోయే భక్తులు వాళ్ళే ఉంటారు. లోపల అయ్యగార్లు గూడా ఉంటారు. 500 ఇవ్వండి మిమ్మల్ని I mean మేము మేము అంటే దేవుడిని శివలింగాన్ని తాకొచ్చు అది ఇది అని అంటారు గానీ అలాంటి ఏం పట్టించుకోవద్దు. సో, నేను గూడా లోపలికి మేమెళ్ళిన తర్వాత అసలు ఎంత కొట్టుకుండో చూడ్డానికి. అయినా ఫైనల్‌గా అటు ఇటు మేము వాళ్ళతో గొడవ పడి I mean వచ్చే భక్తులతోని మేము కొంచెం ఫోర్స్‌ఫుల్‌గా చేసి మేము కూడా శివయ్యకి అభిషేకం చేసినాం. అండ్ ఫ్లవర్స్ గిట్లా అన్నీ అర్పించామనమాట. అండ్ ఫైనల్‌గా దర్శనం అయితే అలా జరిగింది.
అండ్ సో, ఎప్పుడైనా ఎవరైనా వస్తే కనుక వాళ్ళ వీళ్ళ మాటలు నమ్మకండి. జస్ట్ వాటర్ అండ్ ఫ్లవర్స్ పట్టుకెళ్ళండి చాలు. అండ్ ఫైనల్‌గా మా దర్శనం అయితే అయిపోయిన తర్వాత మేమైతే షాపింగ్ కూడా ఏమంత హెవీగా చేయలేదు. సో, ఎక్కడికెళ్ళినా నాకెందుకో కొంచెం షాపింగ్ అంటే అంత అంటే కొనుక్కోవాలని అనిపించదు. ఎందుకంటే ఎక్కడికెళ్ళినా గవే ఉంటాయి కదా అన్నట్టుగా. సో, నేనైతే జస్ట్ ఒక బ్యాంగిల్స్ అయితే పర్చేస్ చేశాను. అండ్ ఆ బ్యాంగిల్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. అండ్ మనం ఇలాంటి బ్యాంగిల్స్ మనము ఎక్కడికెళ్ళినా సరే మన ఇక్కడ నార్త్ స్టేట్స్‌లో ఇవి మనం చాలా ఎక్కువగా అంటే చాలా ఎక్కువగా చూస్తామనమాట. అండ్ ఇక్కడ ఈ ఫోటో ఫ్రేమ్ చూసారా అసలు ఎంత ఆసమ్ ఉందో ఈ శివయ్యది అండ్ పార్వతీదేవిది. అండ్ ఈ పిక్చర్ అయితే మేము ఈ ఫోటో ఫ్రేమ్ అయితే వచ్చేసి మేము పర్చేస్ చేసామనమాట. బట్ ఏందో మా బ్యాడ్ లక్, అది ఇంటికి వచ్చే వరకు కూడా ఆగలేదు ఫ్రేమ్. అన్‌ఫార్చునేట్‌గా ట్రైన్‌లో కింద పడింది. సో, మొత్తం బ్రేక్ అయిపోయిందనమాట. సో, నేనైతే ఫైనల్‌గా ఈ బ్యాంగిల్స్ అయితే వచ్చేసి ఒక సెట్ అయితే పర్చేస్ చేశాను. ఈ గ్రీన్ కలర్ ఉన్న బ్యాంగిల్స్. సో, నాకైతే చాలా బ్యూటిఫుల్‌గా అనిపించింది. 150 రూపీస్ అయితే ప్రైస్ పడిందనమాట. చాలా ఫెయిర్ ప్రైస్. అండ్ మీరు కూడా ఎప్పుడైనా ఖచ్చితంగా ఒకసారి జ్యోతిర్లింగ్ అయితే విజిట్ చేయండి. సో, ఇక్కడ జ్యోతిర్లింగ్ స్పెషల్ ఏంటిదంటే మనకి ఎలాంటి డిసీజెస్ ఉన్నా మనకి క్యూర్ అయితది. అండ్ మనం అక్కడ పోయి అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతదనమాట. సో, ఇంతకుముందు నేను చెప్పాను పేడ అని చెప్పేసి. సో, ఇదే పేడ అండి. అండ్ టేస్ట్ కూడా చాలా బావుంటది. అండ్ యాక్చువల్‌గా ఇక్కడ ప్రసాదం కింద ఇదే ఇస్తారనమాట. ఇక్కడనే కాదని మనం ఇటు నార్త్ జోన్‌లో ఎక్కడికెళ్ళినా సరే ఎక్కువ పేడానే మనకి ప్రసాదం కింద మనం పంచుతామనమాట. సో, మన సైడ్ లాగా లడ్డూస్ అవి ఇవి అయితే ఏముండదు. సో, ఇది వచ్చేసి వీడియో అండి. Thank you for watching.